SDPI జాతీయ అధ్యక్షులు ఎం కె ఫైజీ అరెస్టును ఖండిస్తూ చిత్తూరు జిల్లా పుంగనూరులో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఢిల్లీలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పోలీసులు ఫైజీని అకారణంగా అరెస్టు చేయడం పట్ల ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్వర్ బాషా మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వం విపక్షాల గొంతును నొక్కివేయడానికి ప్రయత్నిస్తున్నదని, ఇటువంటి అప్రజాస్వామిక చర్యలకు ఎస్డిపిఐ పార్టీ తగిన విధంగా ఎదురించి నిలబడుతుందని ఆయన తెలిపారు. తమ నాయకుడు ఎం కె ఫైజీని వెంటనే విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు.
విడుదల చేయాలి. ఎంకే ఫైజీ గారిని వెంటనే విడుదల చేయాలి.
ED, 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 BJP, BJP, Amit Shah, Amit Shah. ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్యాన్ని. జిందాబాద్, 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 జిందాబాద్.
ప్రజలందరికీ తెలిసిన విషయమే, నిన్నటి రోజు ఢిల్లీలో Social Democratic Party of India జాతీయ అధ్యక్షులైన ఎంకే ఫైజీ గారిని ఈడీ అరెస్ట్ చేయడాన్ని మనము దేశవ్యాప్త నిరసనలో భాగంగా ఈ రోజు పుంగనూరు పట్టణంలో జరుపుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజు భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం ప్రజాస్వామ్య వ్యతిరేకంగా వ్యవహరిస్తుందని, ప్రజల కోసం ఎవరైతే గళం విప్పుతున్నారో, ప్రజల హక్కుల కోసం ఎవరైతే మాట్లాడుతున్నారో, ఇలాంటి నాయకులకు బెదిరించడం కోసం, అణిచివేయడం కోసం ఏదైతే గవర్నమెంట్ ఏజెన్సీలు ఉన్నాయో ఈడీ, ఎన్ఐఏ ఇలాంటి వాటిని మిస్యూజ్ చేస్తూ వీళ్ళు ప్రయత్నిస్తున్న ఈ అరెస్టులకు వ్యతిరేకంగా ఈ రోజు దేశవ్యాప్త నిరసనలో భాగంగా సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము, ఈ అరెస్టుని ఖండిస్తున్నాము. ఏదైతే డిమాండ్ ఉందో ఇలాంటి నాయకులు ప్రజా సమస్యల కోసం, ప్రజా హక్కుల కోసం మాట్లాడే దేశవ్యాప్తంగా ఏ పార్టీలోకైనా ముఖ్యమైన ఎస్డిపిఐ జాతీయ నాయకులు ఏదైతే మాట్లాడినారో ఈ మాటలకు వీళ్ళు వక్రీకరించి అలాగే తట్టుకోలేక వీళ్ళపైన ఒక రాజకీయ కక్ష సాధింపు చర్యగా వీళ్ళని మన జాతీయ అధ్యక్షుని అరెస్టు చేయడం జరిగింది. ఇది ప్రజాస్వామ్య వ్యతిరేకంగా మేము భావిస్తున్నాము. అలాగే ఒక్క విషయం గమనించాలి, ప్రజలందరూ మనము ఇలాంటి బెదిరింపులకి, ఇలాంటి అణచివేయడానికి కేంద్ర ప్రభుత్వం పరిపాలిస్తున్న అజెండాలో భాగంగా ప్రతి ఒక్క పార్టీని కూడా వీళ్ళు టార్గెట్ చేస్తూ ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడతారో, ఎవరైతే ప్రజల కోసం గళం విప్పుతారో ఇలాంటి నాయకులకు మరీ మరీ ఎస్డిపిఐ పైన వీళ్ళు టార్గెట్ చేయడానికి కారణాలు కూడా మనకు తెలుసు. రీసెంట్ గా.